Bigg Boss season nine reality show రోజు రోజుకు రసవత్తరంగా మారుతోంది. రమ్య మోక్ష ఎలిమినేషన్ తర్వాత ఇప్పటికే ఎలిమినేట్ అయిన ఇద్దరు మాజీ కంటెస్టెంట్స్ భరణి, దమ్ము శ్రీజ మళ్ళీ హౌస్లోకి ఎంట్రీ ఇవ్వడం ఇప్పుడు ఇంట్రెస్టింగ్గా మారింది. అందులోనూ ఇద్దరిలో ఒకరు మాత్రమే హౌస్లో ఉంటారంటూ వారి మధ్య ఓ పోటీ ఉంటుందంటూ మెలిక పెట్టిన బిగ్ బాస్ ఆ టాస్క్ను పవర్ఫుల్గా డిజైన్ చేశారు. అయితే ఆ టాస్క్ను ఆడే క్రమంలోనే భరణికి తీవ్ర గాయాలవ్వడం, హౌస్ నుంచి బయటికి వెళ్ళడం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. రెండు లెవెల్స్లో జరిగిన ఈ టాస్కుల్లో మొదటి టాస్క్గా కట్టు పడగొట్టు టాస్క్ పెట్టాడు బిగ్ బాస్. ఈ టాస్క్లో ఇద్దరికి ఇచ్చిన స్క్వేర్స్తో ఏడంతస్తుల మేడ నిర్మించాలంటూ మొదట ఎవరు నిర్మిస్తే వాళ్ళే విజేతలంటూ బిగ్ బాస్ చెబుతాడు. ఈ టాస్క్లో ఇద్దరు కంటెస్టెంట్లకు వారు ఎంచుకున్న హౌస్ మేట్స్ సపోర్ట్ చేయాలంటూ బిగ్ బాస్ చెప్పాడు. ఈ టాస్క్లో భరణి కోసం ఇమాన్యుయేల్, నిఖిల్ సపోర్ట్ చేయగా శ్రీజ కోసం డిమాన్ పవన్, గౌరవ్ సపోర్ట్ చేశారు. అయితే ఈ టాస్క్ మొదలైన కొద్దిసేపటికే అందరూ ఫిజికల్ అవ్వడంతో ఇమ్ముకు గాయాలయ్యాయి. దీంతో ఇమాన్యుయేల్ టాస్క్ నుంచి తప్పుకోవాల్సి వచ్చింది. ఆ తర్వాత అతడి స్థానంలోకి రాము రాథోడ్ వచ్చాడు. ఇక ఆ తర్వాత టాస్క్ మధ్యలో మరోసారి భరణి అండ్ పవన్ ఫిజికల్ అవడంతో ఇద్దరు తోసుకుంటూ స్విమ్మింగ్ పూల్లో పడ్డారు. దీంతో అప్పటికే భుజం నొప్పితో బాధపడుతున్న భరణి మరోసారి తీవ్ర గాయాల పాలయ్యాడు. పక్కటెముకలు, భుజం నొప్పితో మెడికల్ రూమ్కి వెళ్ళాడు. ఇక మెడికల్ రూమ్కి వచ్చిన డాక్టర్ భరణిని పరీక్షించి ఆసుపత్రికి వెళ్లాలని, రెడీ కావాలని చెప్పాడు. దీంతో భరణి మరోసారి హౌస్ నుంచి బయటకు వచ్చాడు. ఈ క్రమంలోనే భరణి రీఎంట్రీపై సస్పెన్స్ నెలకొంది. గాయాలతోనే హౌస్లోకి ఎంట్రీ ఇస్తారా లేదా విశ్రాంతి తీసుకుంటాడా అనేది తెలియాల్సి ఉంది.